Guns and roses, they're gonna be vicious. The devil gonna bless us, so we show you the pieces.
Pawan Kalyan fans కి తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కాబోతున్న ఓజీ సినిమాకి టికెట్ రేట్లు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చింది. అంతేకాకుండా ఇక్కడ ప్రీమియర్ షోకి కూడా పర్మిషన్ ఇచ్చింది. ఇప్పటికే ఏపీలో టికెట్స్ రేట్స్ తో పాటు బెనిఫిట్ షోకి పర్మిషన్ రావడం ఒకెత్తు అయితే, తాజాగా తెలంగాణలో ఏకంగా ప్రీమియర్ షోకి పర్మిషన్ ఇవ్వడం సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఈ న్యూస్ తో పవన్ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. ఇంతకీ తెలంగాణలో OG ప్రీమియర్ షో ఎప్పుడు, ఆ షోకి వెళ్ళాలంటే ఎంత పెట్టి టికెట్ కొనాలి, ఈ డీటెయిల్స్ తెలియాలంటే let's watch the story.
ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మోస్ట్ అవైటెడ్ movie ఏదైనా ఉందా అంటే అది ఖచ్చితంగా ఓజీ అని చెప్పాలి. పవన్ కళ్యాణ్ హీరోగా సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన గ్యాంగ్స్టర్ డ్రామా ఇది. పవర్ స్టార్ ఫ్యాన్స్ తో పాటుగా సాధారణ ప్రేక్షకులు, ట్రేడ్ వర్గాలు కూడా ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ఇప్పటికే సినిమాపై భారీ హైప్ ఉంది. దాన్ని క్యాష్ చేసుకోవడానికి మేకర్స్ టికెట్ రేట్స్ హైక్స్ కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు అప్లికేషన్ పెట్టుకున్నారు. ఆల్రెడీ ఏపీ నుంచి టికెట్ ధరలు పెంచుకోవడానికి పర్మిషన్ వచ్చేసింది. ఇప్పుడు తాజాగా తెలంగాణ సర్కార్ కూడా దీనికి సానుకూలంగా స్పందించింది. OG movie సెప్టెంబర్ ఇరవై ఐదున వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. మామూలుగా స్టార్ హీరోల సినిమాలకు ప్రీమియర్ షోలు వేయడం మనం చూస్తూనే ఉంటాం. కానీ పవన్ కళ్యాణ్ సినిమాకి ఆంధ్రప్రదేశ్ లో ప్రీమియర్లకు పర్మిషన్ దొరకలేదు. దానికి బదులుగా బెనిఫిట్ షోలకు భారీ హైక్ ఇచ్చారు.
Guns and roses, they're gonna be vicious. The devil gonna bless us, so we show you the pieces.
అయితే ఇక్కడ తెలంగాణలో మాత్రం అలా కాదు. తెలంగాణలో టికెట్ రేట్లు పెంపుతో పాటు ప్రీమియర్ షోలు ప్రదర్శించడానికి రేవంత్ రెడ్డి సర్కార్ అనుమతులిచ్చింది. ప్రతి పెద్ద సినిమాకి ప్రీమియర్స్ కోసం ప్రభుత్వాల పర్మిషన్ తీసుకోవడం అందరికీ తెలిసిందే కదా. అయితే తెలంగాణలో ఇటీవల పుష్ప టూ movie టైంలో జరిగిన విషాద ఘటన తర్వాత ఇక్కడ మాత్రం ప్రీమియర్స్ కు మన ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వడం లేదు. అయితే ఓజీకి మాత్రం ప్రీమియర్స్ వేసుకోవడానికి పర్మిషన్ తో పాటు టికెట్ రేట్లు పెంచుకునే అవకాశాన్ని కూడా కల్పించింది. సినిమా రిలీజ్ కు ముందు రోజు అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకు ఓజీ స్పెషల్ ప్రీమియర్ షోకు పర్మిషన్ ఇస్తూ తెలంగాణ సర్కార్ జీవో జారీ చేసింది.
Guns and roses, they're gonna be vicious. The devil gonna bless us, so we show you the pieces.
దీంతో ఈ విషయం తెలిసి పవన్ ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తున్నారు. ఇక ఓజీ ప్రీమియర్ షోలకు టికెట్ పై జీఎస్టీతో కలిపి అదనంగా ఎనిమిది వందల రూపాయలు పెంచుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించింది. సింగిల్ స్క్రీన్లలో జీఎస్టీతో కలిపి వంద రూపాయలు, మల్టీప్లెక్స్ లో నూట యాభై రూపాయలు పెంచుకోవచ్చని అనుమతిచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ నాలుగో తేదీ వరకు అంటే దాదాపు పది రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న థియేటర్స్ లో ఈ రేట్స్ అమల్లో ఉండబోతున్నాయి. ఇక ఏపీలో సింగిల్ స్క్రీన్లలో జీఎస్టీతో కలిపి నూట ఇరవై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్ లో నూట యాభై రూపాయలు పెంచుకోవడానికి పర్మిషన్ వచ్చిన సంగతి తెలిసిందే.
రిలీజ్ రోజున అర్ధరాత్రి ప్రదర్శించే బెనిఫిట్ షోలకు ఏకంగా వెయ్యి రూపాయలు హైక్ ఇవ్వడంపై ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇక ఈ మధ్య హరిహర వీరమల్లుతో ఫ్యాన్స్ ని పలకరించిన పవన్ కళ్యాణ్ ఈసారి ఓజీతో థియేటర్స్ లో సందడి చేయబోతున్నాడు. సాహో ఫేమ్ సుజిత్ తెరకెక్కించిన ఈ సినిమా తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ రిలీజ్ కాబోతోంది. మరోవైపు ఓజీ నుంచి movie team back to back updates ఇస్తూ ఫ్యాన్స్ లో జోష్ నింపుతోంది.
Guns and roses, the gun vicious, the devil gonna bless us, so we show you the pieces.
తాజాగా ఈ సినిమా నుంచి పవన్ కళ్యాణ్ స్వయంగా పాడిన ఓ పాటను రిలీజ్ చేసింది. వాషి ఓ వాషి అంటూ సాగే ఈ స్పెషల్ సాంగ్ ని తాజాగా రిలీజ్ చేశారు. ఇందులో పవన్ మరోసారి తన వాయిస్ తో అదరగొట్టారు. విలన్ ఓమీకి ఏదో వార్నింగ్ ఇస్తున్నట్లు ఈ సాంగ్ ఉంది. నీలాంటి వాడిని ఎలా నేలకు దించాలో నాకు బాగా తెలుసు, మా తాత చెప్పిన మాట చెబుతాను విను అంటూ ఈ పాటలో పవన్ చెప్పే డైలాగ్ అందరినీ ఆకట్టుకుంటోంది. ఇక ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన మొదటిసారి ప్రియాంక మోహన్ జోడీ కట్టింది. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి ఓజీతో tollywood కి విలన్ గా పరిచయం కాబోతున్నాడు. అలాగే కోలీవుడ్ యాక్టర్స్ అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్, అజయ్ ఘోష్ వంటి పలువురు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ చిత్రానికి తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు.
Guns and roses, the gun vicious, the devil gonna bless us, so we show you the pieces.